Welcome to T V triple nine news. Khammam జిల్లా అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో ఆదివారం నాడు జరిగిన యాదవ కురుమ బంధువుల మన సమారాధన కార్యక్రమంలో భారీ ఎత్తున వేలాదిగా పాల్గొని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ గౌరవాధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్, జిల్లా అధ్యక్షులు చిలకల వెంకట నరసయ్య, జిల్లా యాదవ యువజన అధ్యక్షులు చిత్తూరు సింహాద్రి యాదవ్ ధన్యవాదాలు తెలిపారు.
నిన్న ఇరవై నాలుగో తారీఖున అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో ఖమ్మం చెరుకూరి మామిడి తోటలో వన సమారాధన కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా నిర్వహించుకోవడం జరిగింది.
వాళ్ళకి అరవద్దండి, వాళ్ళకి సైలెంట్.
ఆ వన సమారాధన కార్యక్రమానికి మరి కురుమ యాదవులు దండోపదండులుగా తరలొచ్చి మరి పిల్లలతోటి అందరూ వచ్చి సంతంగి భోజనం చేసి మరి ప్రకృతిని పరవశింపజేసి మరి ఒక అనుకోకుండానే మేము ఒక ఐదారు రోజుల్లోనే మరి అధ్యక్షుడు వెంకట నరసయ్య గారు, మరి యువజన అధ్యక్షుడు సింహాద్రి గారు, పెద్దలందరి నాయకత్వంలో మరి అనుకోకుండా మనం ఎట్లయినా వన సమారాధన కార్యక్రమం పెట్టాలి అని చెప్పి పెడితే మరి ఐక్యతని సాటి అందరినీ ఒకే తాటి మీదకి వచ్చినట్టుగా మరి అంతమంది వచ్చి విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా అఖిల భారత యాదవ మహాసభ తరపున మరి కురుమ యాదవులకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, దాంతోపాటు మరి పిలవగానే పిలవగానే హైదరాబాద్ నుండి మరి ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారు, అదేవిధంగా జాతీయ అఖిల భారత యాదవ మహాసభ కార్యదర్శి ఐలవోలు రమేష్ అన్నగారు, అదేవిధంగా గొర్ల యశ్వంత్ గారు యువజన అధ్యక్షులు, మరి అదేవిధంగా సంతోష్ సంపద గారు, వారితో పాటు ఇంకా చాలామంది మరి హైదరాబాద్ను కూడా అంచి కూడా వచ్చి వన సమారాధనలో పాల్గొని ఆ శ్రీకృష్ణ పరమాత్మని కృపని పొందడం జరిగింది. మరి వారికి అదేవిధంగా ఈ జే ఈ యొక్క ఖమ్మం చుట్టుపక్కల ప్రాంతాల నుంచి తరలివచ్చినటువంటి కురుమల యాదవులందరూ కూడా మరొకసారి అఖిల భారత యాదవ మహాసభ ఖమ్మం జిల్లా తరపున హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై యాదవ్. సరిపోతా?